ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు మనం శ్రీమన్నారాయణీయం నుండి ప్రథమ స్కందంలోని మొదటి దశకం నుండి 8వ శ్లోకం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. 8వ శ్లోకం.
నమ్రాణాం సన్నిధత్తే సతతమపి పురస్తైరనభ్యర్థితానపి అర్ధాన్ కామానజస్రం వితరతి పరమానందసాంద్రాం గతిం చ. ఇత్తం నిశ్శేషలభ్యో నిరవధికఫలః పారిజాతో హరే త్వం క్షుద్రం తం సక్రవాటీ ద్రుమమభిలషతి వ్యర్థమర్దివ్రజోయం.
దీని భావమేమనగా, హరి నీ రూపము జనులను అనుగ్రహించుటకు అవతరించిన పారిజాత వృక్షము, కల్పవృక్షము. వినమ్రములయ్యి నిన్ను స్మరించి వారి ఎదుట నీవే స్వయముగా నిలచి వారి మనోభిష్టములను తీర్చెదవు, పరిపూర్ణమైన గతిని అంటే ముక్తిని ప్రసాదించెదవు. ఈ విధముగా అవధిలేని మహాఫలములను అనుగ్రహించుచు పారిజాత వృక్షము నీ రూపమునందు ఉండగా నీ మహిమ తెలుసుకొనలేని వారు దేవలోకమునందలి పారిజాత వృక్షమును తమ కోరికలు తీర్చుటకు యాచించుచున్నారు. దీని వ్యాఖ్యమనగా, పురాణ ఇతిహాసాల్లో పారిజాత చెట్టు దాని పుష్పాలకున్న విశిష్టత అంతా ఇంతా కాదు. క్షీర సముద్ర మదనంలో అమృతంతో పాటు ఉద్భవించిన అద్భుతమైన వాటిలో అది కూడా ఒకటి. దానికోసం మహామహుల మధ్య యుద్ధాలు కూడా జరిగాయి. అదే పారిజాతం చెట్టు. దేవతల రాజైన ఇంద్రుడు ఈ చెట్టును తీసుకొని వెళ్ళి తన ఉద్యానవనంలో ఉంచుకున్నాడు. తన తల్లి కుంతీదేవి కోరిక మేరకు అర్జునుడు ఇంద్రుడి వద్ద నుండి పారిజాత చెట్టు భూమికి తెచ్చాడని మహాభారతం చెబుతుంది. ఆ పుష్పాలతో కుంతీదేవి శివుడికి పూజలు అర్పిస్తుంది. ఈ పుష్పాలతో పూజలు చేసినందువల్లే పాండవులకు కురుక్షేత్ర మహాయుద్ధంలో విజయం లభించిందట. అంతటి పారిజాతం కన్నా స్వామివారి కృపే మిన్న అని భట్టతిరి ఎందుకు అంటున్నారో చూద్దాం. పంచైతే దేవతరవః మందారః పారిజాతకః సంతానః కల్పవృక్షశ్చ పుంసివా హరిచందనం. అంటే మందారం, పారిజాతం, సంతాన వృక్షం, కల్పవృక్షం, హరిచందన వృక్షం ఈ 5 దేవతా వృక్షాలుగా క్షీరసాగర మదనంలో ఆవిర్భవించాయి. ఇవన్నీ కోరిన వాటిని ప్రసాదించేవే. అన్నింటిలో విశేషమైనది కల్పవృక్షం. ఈ కల్పవృక్షం కోరిన ప్రతి కోరికను వెంటనే తీరుస్తుంది. కానీ ఆ కల్పవృక్షం కోరికను తీర్చినవాడు ఒక్క శ్రీమన్నారాయణుడు. కోరిన వారి కోరికలు తీర్చే శక్తిని తనకు ప్రసాదించమని కల్పవృక్షము ప్రార్థిస్తే దాని కోరిక పరమాత్మ తీర్చాడు. అందుకే కల్పవృక్షానికి కల్పవృక్షం పరమాత్మ.
తనకు ఈ వరం ఇచ్చినందుకు స్వామికి సేవ చేసే భాగ్యం ప్రసాదించమని మరో కోరిక కోరింది కల్పవృక్షం. స్వామి ఆ కల్పవృక్షాన్ని వాహనంగా చేసుకొని ఆ కోరికను తీర్చాడు. నిజమైన కల్పవృక్షం తానే అని, అందుకే తననే ఆశ్రయించి సేవించమని, అన్నీ తానే ఇస్తానని కల్పవృక్షం లోపల ఉండి కోరిన వారి కోరికలు తీరుస్తున్నది. కోరిన వారి కోరికలు తీరుస్తున్నది తానే కావున భక్తజన కల్పవృక్షం తానేనని, తక్కిన వారందరూ తన సేవకులు మరియు వాహనాలే అని కల్పవృక్ష వాహన ఉపదేశం. అయితే కల్పవృక్షం కోరితేనే ఇస్తుంది, కానీ గర్భాలయంలో ఉన్న స్వామి భక్తులు తనను మాడవీధులకు రమ్మని కోరుకోకుండానే తన దర్శనాన్ని ప్రసాదించి తరింపచేస్తున్నారు. అందుకే కోరితేనే కోరికలు తీర్చే చెట్లను పుట్టలను ఆశ్రయించరాదని శాసించడానికే కల్పవృక్ష వాహనాన్ని అధిష్ఠించి నాలుగు మాడవీధులలో ఊరేగుతున్నాడు మలయప్ప స్వామి. కల్పవృక్ష వాహనంపై విహరిస్తున్న స్వామిని దర్శించిన వారికి సకల కామనలు తీరుతాయి. కోరిన కోరని మోక్షాన్ని కూడా ప్రసాదిస్తాడు స్వామి. ఇదండి మొదటి దశకం నుండి 8వ శ్లోకం గురించి తెలుసుకున్నాం కదా. మళ్ళీ మీ ముందుకు 9వ శ్లోకంతో వస్తాను. అంతవరకు నమస్తే. శ్రీకృష్ణాయ పరబ్రహ్మణే నమః. నారాయణ అఖిల గురో భగవన్ నమస్తే. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు.